జీవితాన్ని ప్రారంభించి CITU అఖిల భారత అధ్యక్షుడిగా పనిచేసి ఇప్పుడు మళ్ళీ CITU ఆల్ ఇండియా వైస్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్న కామ్రేడ్ ఏకే పద్మనాభన్ గారు, అలాగే మన జెండా ఆవిష్కర్త, ఖమ్మం జిల్లాలో CITU ఉద్యమాన్ని అక్షరాలు నేర్పించి బొగ్గుబావుల్లో కార్మికోద్యమానికి పునాదులేసినటువంటి మన ప్రియతమ నాయకులు కామ్రేడ్ రాజారావు గారు, అలాగనే వేదిక మీద మన CITU తెలంగాణ రాష్ట్ర ముఖ్యమైన నాయకత్వం ఉన్నారు. అలాగనే ఖమ్మం జిల్లాలో కార్మికోద్యమానికి, ప్రజాతంత్ర ఉద్యమానికి, కార్మిక కర్షక ఐక్యతకి ముందుకు తీసుకెళ్లే నాయకత్వం కామ్రేడ్ సుదర్శన్, కామ్రేడ్ నున్నా నాగేశ్వరరావు గారు. అలాగనే వేదిక మీద ఉన్న ప్రస్తుత CITU ఉద్యమానికి ప్రాతినిధ్యం వహిస్తూ ఖమ్మం జిల్లా ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి CITU ఖమ్మం జిల్లా ఆఫీస్ బేరర్స్, అలాగనే ఈ జిల్లాలో కార్మికోద్యమానికి అన్ని రకాలుగా బాసటగా నిలుస్తూ CITU ఉద్యమానికి అనేక ప్రశంసలు ఇస్తూ CITU లాంటి ఉద్యమం మరింత అభివృద్ధి చెందాలి, ఈ జిల్లా కార్మికోద్యమానికి ఒక దిక్సూచిగా కొనసాగాలనే ఎంతో అభిలాషతో, ప్రేమతో అనేక ప్రజా సంఘాలకు సంబంధించినటువంటి కార్యకర్తలు, అది ఎస్ఎఫ్ఐ కావచ్చు, డివైఎఫ్ఐ కావచ్చు, వ్యవసాయ కార్మిక సంఘం, అలాగే రైతు సంఘం, మహిళా సంఘం, మధ్యతరగతి ఉద్యోగులు, పెన్షనర్లు చాలా మంది CITU ఉద్యమం పట్ల, ఉద్యమ అభివృద్ధి పట్ల ఇందులో భాగస్వాములు అవుతున్నారు. అంతేకాదు, ఇక్కడ ఖమ్మం జిల్లా ఉద్యమంలో కార్మికోద్యమం ముఖ్యంగా అనేక పోరాటాల్లో భాగస్వాములు అవుతూ, మేము పోరాటాల్లోనే కాదు, ఖమ్మం జిల్లా ఒక నిర్మాణాత్మకమైనటువంటి ఒక కార్యాలయానికి కూడా మేము ఇతోధికంగా సహకరిస్తామని. అసంఘటిత రంగం ఖమ్మం జిల్లా అంటే పెద్ద పారిశ్రామిక పరిశ్రమలు ఏమీ లేవు. ఇక్కడ ముఖ్యంగా ఉన్నది అసంఘటిత రంగ కార్మికులు, స్కీమ్ వర్కర్లు ఉన్నారు. అత్యంత తక్కువ వేతనాలు పొందేటువంటి కార్మికులు కూడా అత్యంత విలువైనటువంటి ఒక భవన నిర్మాణానికి పునాదిరాలుగా నిలబడినటువంటిది ఎంతో సంతోషకరమైనటువంటి విషయం. అందుకనే ఖమ్మం జిల్లా కార్యాలయం బీటీఆర్ భవనం ప్రారంభోత్సవం సందర్భంగా CITU అఖిల భారత కమిటీ తరఫున ముందుగా మీ అందరికీ విప్లవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, బీటీ రణదివే నోరు తిరగటం కొద్దిగా ఎవరు ఈ నాయకుడు అనేటువంటిది ఒకటి ఉంటుంది. ఇది మామూలు సాధారణమైనటువంటి నాయకుడు కాదు. సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా 200 సంవత్సరాల పాటు బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా స్వాతంత్రోద్యమం సాగింది. ఆ స్వాతంత్రోద్యమంలోనే ఒకవైపు విదేశీ దోపిడీకి వ్యతిరేకంగా, అదే సందర్భంలో స్వదేశీ దోపిడీకి వ్యతిరేకంగా కార్మికోద్యమాన్ని స్వాతంత్రోద్యమంలో మిళితం చేస్తూ ఒక విప్లవ కార్మికోద్యమానికి బాటలేస్తూ 1920లోనే ఒక అఖిల భారత కార్మిక కేంద్రాన్ని స్థాపించినటువంటి అగ్రగణ్యంలో ఒక మహానాయకుడు కామ్రేడ్ బిటి రణదివే గారు. ఆ పేరుకి ఖమ్మం జిల్లా తెలంగాణ సాయుధ పోరాట వారసత్వానికి ప్రతీకగా ఉన్నటువంటి ఈ జిల్లాలో అలాంటి రణవీరుడు పేరు పెట్టడం చాలా సంతోషకరమైనటువంటి విషయమని నేను భావిస్తున్నాను.
ఆయన స్వాతంత్ర సమరయోధులే కాదు, కమ్యూనిస్టు ఉద్యమంలో 1962లో కమ్యూనిస్టు ఉద్యమం శ్రీలంక జరగకముందే అఖిల భారత కమ్యూనిస్ట్ పార్టీ కూడా కార్యదర్శిగా పనిచేసినటువంటి ఒక మార్క్సిస్టు మేధావి కామ్రేడ్ బిటి రణదివే అనేది నేను చెప్పాలనుకుంటున్నాను. కామ్రేడ్ బిటి రణదివే సిఐటిని స్థాపించాం 1970లో. మీకు ఒక ముఖ్యమైన విషయం చెబుతున్నాను. 1970లో CITU ప్రారంభమైనప్పుడు కలకత్తాలో కామ్రేడ్ జ్యోతి బసు గారి నాయకత్వంలో, బిటి రణదివే గారు, పి రామ్మూర్తి గారి నాయకత్వంలో CITU ప్రారంభించినటువంటి రోజు నుంచి ఇప్పటికి కూడా కార్మికోద్యమానికి నాయకత్వం వహిస్తున్నటువంటి నాయకులు మన వేదిక మీద ఉన్నారు. కామ్రేడ్ ఏకే పద్మనాభన్, కామ్రేడ్ పి రాజారావు గారు అనేది చాలా మనందరికీ గర్వకారణం. గత 55 సంవత్సరాల మహాప్రస్థానంలో సిఐటికి ఒక మంచి ఆశయాన్ని, సిఐటికి ఒక మంచి నినాదాన్ని ఇచ్చారు. ఏమిటి CITU? ఐక్యతా పోరాటం. ఏమిటి ఐక్యతా పోరాటం? అవి మూడు మాటలే. ఐక్యత అంటే మూడు అక్షరాలే, పోరాటం అంటే కూడా మూడు అక్షరాలే. కానీ అందులో ఒక విశాలమైనటువంటి ఐక్యత ఉంది. CITU అంటే భారత కార్మికోద్యమాన్ని ఐక్యంగా నిర్మించడం కోసం కార్మికోద్యమాన్ని ప్రారంభించడానికి CITU ఏర్పడింది. చాలా మందికి తెలియదు. ఐఎన్టీయూసీ అంటే ఒక యూనియన్, ఏఐటీసీ అంటే ఒక యూనియన్, లేదా హెచ్ఎంఎస్ బిఎంఎస్ అంటే అలా యూనియన్, అలాంటిదే CITU యూనియన్ అనుకుంటారు. కానీ CITU యూనియన్ ఇతర కార్మిక సంఘాలు అంటే ఒక సాధారణమైనటువంటి కార్మిక సంఘం కాదు. మొత్తం భారతదేశంలో ఏ యూనియన్ రకాలున్నా అన్ని యూనియన్ రకాలు ఉండేటువంటి కార్మిక వర్గాన్ని ఐక్యం చేయడం కోసం పుట్టినటువంటి ఒక పోరాట ఐక్య వారసారథి CITU అనేది మనం చెప్పదలుచుకున్నాం. అందుకని CITU పుట్టిన తర్వాత భారతదేశంలో 55 సంవత్సరాల కాలంలో మొత్తం కార్మికోద్యమం ఒక ఐక్యత బాటలో నడుస్తుంది. ముఖ్యంగా 1991 సంవత్సరం నుంచి ఏదైతే నయా ఉదారవాద విధానాల పేరుతోటి కార్మిక వర్గం మీద దాడి జరుగుతుంది. కేంద్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉన్న తర్వాత మళ్ళీ బీజేపీ వాజ్పేయి అధికారంలోకి వచ్చినా, మళ్ళీ తర్వాత మన్మోహన్ సింగ్ అధికారంలోకి వచ్చినా, మళ్ళీ ఇప్పుడు నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చినా, కేంద్రంలో ఏ ప్రభుత్వం పరిపాలిస్తున్నా కూడా వాళ్ళు పెట్టుబడిదారి అనుకూల విధానాలు అమలు చేస్తున్నారు. సామ్రాజ్యవాదుల పట్ల ఊగిసలాట వైఖరి అనుసరిస్తున్నారు. ఇప్పుడు ముఖ్యంగా దేశంలో ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్ సిద్ధాంతంతో, మనువాద సిద్ధాంతంతో నడుస్తున్నటువంటి బీజేపీ ఈ 12 సంవత్సరాల నుంచి కార్మిక వర్గం మీద యుద్ధం ప్రకటించింది. కార్మిక వర్గాన్ని బానిసలాగా మార్చాలని ప్రయత్నం చేస్తుంది. కార్పొరేట్లకు ఊడిగం చేస్తుంది. కార్పొరేట్లు ఒకవైపు కార్మికుల్ని, ప్రజానీకాన్ని అనేక రకాలుగా దోపిడీ చేస్తుంటే, మరోవైపు ఉద్యమాన్ని బలహీనపరచడం కోసం, ఆ పోరాటాల ప్రతిఘటనను పక్కదారి పెట్టించడం కోసం ఇవాళ కులం పేరుతోటి, మతం పేరుతోటి ప్రజల మధ్య ఒక ఐక్యతకు చిచ్చు పెడుతూ ఇవాళ మతోన్మాద మంటలు కాగుతున్నది ఈ బీజేపీ ప్రభుత్వం. అందుకని CITU తీసుకున్నది ఈ రోజు కేంద్ర ప్రభుత్వం యొక్క నయావాద ఉదారవాద విధానాన్ని, అదే మతోన్మాద విధానాన్ని ప్రతిఘటించాలంటే, వాటిని ఎన్నిక పెట్టాలంటే ఇవాళ కార్మికోద్యమం ఒక కొత్త పందాలు వేయాలి. ఏంటా కొత్త పందా?
భారతదేశంలో కార్మిక సంఘాల మధ్య ఒక ఐక్యతను సాధించాలి. రెండో ఇంకో ముఖ్యమైన పందా ఏంటి? కార్మికులే కాదు, ఈ దేశంలో ఆ వ్యవసాయ కార్మికులు, శ్రామిక ప్రజానీకం, రైతాంగం, మధ్యతరగతి పెద్ద ఎత్తున దోపిడీకి గురవుతున్నారు. అందుకనే కార్మిక కర్షక ఐక్యత నిర్మించాలి. ఈ రెండు విధానాల ప్రాతిపదికగా కార్మికోద్యమాన్ని గత 10-15 ఏళ్లుగా ఈ బాటలో నడుపుతుంది. అందుకనే ఈ నయా ఉదారవాద విధానాల కాలంలో భారతదేశంలో 22 సార్వత్రిక సమ్మెలు జరిగింది. 22 సార్వత్రిక సమ్మెల ఫలితంగా కేంద్ర ప్రభుత్వం యొక్క దూకుడుని కొంతమేరకు తగ్గించగలిగాం. అయితే ఇప్పుడు పెట్టుబడిదారీ విధానం చాలా సంక్షోభంలో ఉంది. వాళ్ళకి లాభాలు కావాలి, ప్రజల కొనుగోలు శక్తి తగ్గిపోతుంది. ప్రజలు తిన్నా పర్వాలేదు, తినకపోయినా పర్వాలేదు, రైతాంగానికి గిట్టుబాటు ధర లేకపోయినా పర్వాలేదు, కార్మికులు కనీస వేతనాలు లేకపోయినా పర్వాలేదు, వ్యవసాయ కార్మికులు పని దొరకకపోయినా పర్వాలేదు. ఈ దేశంలో అణగారినటువంటి ప్రజానీకం మీద, దళితుల మీద, గిరిజనుల మీద, మహిళల మీద పెద్ద ఎత్తున దాడులు జరుగుతున్న ఈ ప్రభుత్వానికి ఏమాత్రం పట్టడం లేదు. వాళ్ళది ఒకటే, కార్పొరేట్కి లాభాలు ఉండటం, కార్పొరేట్కి ఊడిగం చేయడం, సామ్రాజ్యవాదులకి గులాంగిరి చేయడం, ఈ దేశంలో ప్రజల ఐక్యతను చిచ్చు పెట్టడం. అందుకని CITU తీసుకున్నటువంటి ఒక వర్గ పోరాట పందా. ఈ పందాన్ని 75 సంవత్సరంలోనే కామ్రేడ్ బీటీ రణదివే గారు ఇచ్చారు. బీటీఆర్ గారు ఒక మాట చెప్పారు, కార్మికుల యొక్క బలం ఎక్కడుంది? కార్మికులు ఎప్పుడు బలమైనటువంటి కార్మికులు అనాలి, ఒక యాజమాన్యం మీద కొట్టాలి, ఒక వేతనాలు పెంచుకుంటేనో, ఒక మంచి వేతన ఒప్పందం చేసుకుంటేనో, వాళ్ళ దైనందినమైనటువంటి జీవన పరిస్థితులు మెరుగుపరుచుకుంటేనో అదే ఐక్యత కాదు, అదే బలం కాదు. కార్మికుల యొక్క నిజమైనటువంటి బలం పెట్టుబడిదారి అనుకూల విధానాన్ని అది ఎదుర్కొనేటువంటి ఒక పోరాట ఐక్యత ఉంది, కార్మిక వర్గ బలం ఉంది. అది సిఐటికి ఇచ్చినటువంటి సిద్ధాంతం. ఆ సిద్ధాంతం ప్రాతిపదిక మీదుగా CITU ఒక అంతిమ లక్ష్యం కోసం పోరాడుతుంది. ఏమిటా అంతిమ లక్ష్యం? ఈ దేశంలో దోపిడీ అంతం చేయాలి, పెట్టుబడిదారి సమాజాన్ని కూల్చాలి, కార్మికుల రాజకీయ చైతన్యాన్ని పెంచాలి, కార్మిక వర్గాన్ని సమసమాజం వైపు నడపాలి, కార్మికుల సోషలిస్ట్ సమాజం వైపు నడపాలి. ఇది CITU సిద్ధాంతం. ఈ సిద్ధాంతానికి ఎక్కడ దాపరికం లేదు. అలాగే కార్మిక సంఘాల్లో పనిచేసేటప్పుడు, CITU యొక్క సంఘాల్లో పనిచేసేటప్పుడు ఏ రాజకీయాలతోనైనా రావచ్చు, ఏ రాజకీయాలైనా భాగస్వామ్యం కావచ్చు, కానీ సిఐటిలో చేరిన తర్వాత, CITU యూనియన్లలో పనిచేస్తున్న తర్వాత ఒక కొత్త ఒరవడిని నేర్చుకోవాలి, ఒక కొత్త చైతన్యాన్ని పొందుపరచుకోవాలి. ఏమిటా చైతన్యం అంటే మన విముక్తి, కార్మికుల యొక్క విముక్తి ఈ సమాజ విముక్తితో అంతర్భాగంగా నడుస్తుంది. ఈ సమాజంలో దోపిడీ ఉన్నంతకాలం, పెట్టుబడిదారీ సమాజం ఉన్నంతకాలం అసమానతలు బావు, నిరుద్యోగం బావు, ధరల పెరుగుదల ఆగదు, ఆకలి తీరదు. అందుకనే ఈ మౌలిక సమస్యల పరిష్కారం కావాలంటే కార్మికోద్యమానికి కావాల్సింది ఒక కొత్త సమాజం కావాలి. ఆ సమాజాన్ని నిర్మించే దశలో CITU నడిపించాల్సిన అవసరం ఉంది. అందుకని ముఖ్యంగా ఖమ్మం జిల్లా ఒక రాజకీయ చైతన్యం కలిగినటువంటి జిల్లా. అలాగే తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో ఆ రోజే కార్మికోద్యమానికి బాటలు వేసినటువంటి మంచికంటి రామకృష్ణరావు గారి నాయకత్వంలో ఖమ్మం జిల్లా CITU నడిచింది. అందుకని ఈ రోజు పోరాట వారసత్వాన్ని పుణికిపుచ్చుకోవాలి, ఒక కొత్త ఒరవడితోటి ముందుకెళ్ళాలి. అందుకని CITU 4 అంతస్తుల బిల్డింగ్ నిర్మాణం జరిగింది. ఆ అంతస్తులో ఒక ముఖ్యమైనటువంటి హాల్కి కామ్రేడ్ యలమంచిలి రాధాకృష్ణమూర్తి గారి పేరుతో నామకరణం చేయండి. ఏమిటి యలమంచిలి రాధాకృష్ణమూర్తి ఆయన మాజీ పార్లమెంటు సభ్యులుగా మొత్తం ఎమర్జెన్సీ కాలంలో 1975 కాలంలో ఈ దేశంలో ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి ప్రజాతంత్ర ఉద్యమ నాయకత్వాన్ని అంతా కూడా జైళ్ళలో నెట్టినప్పుడు ఈ దేశంలో ఈ జిల్లాలో మొత్తం మళ్ళీ ప్రజాతంత్ర ఉద్యమాన్ని నడిపించడానికి, ఆ కార్మికులకి ప్రజలకి గొంతు పెంచడానికి పనిచేసినటువంటి ఒక ముఖ్యమైనటువంటి పౌర హక్కుల సంఘ నాయకుడిగా ఈ రోజు మన రాధాకృష్ణమూర్తి గారికి ఆ పేరుంది. అంతేకాదు, పార్లమెంటులో ప్రైవేటీకరణ విధానాలు కొనసాగుతున్నప్పుడు బ్యాంకింగ్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా, ఇన్సూరెన్స్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా, టెలికమ్యూనికేషన్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా, పెన్షనర్ల హక్కుల కోసం మొత్తం ప్రైవేటీకరణ విధానాలకు వ్యతిరేకంగా పార్లమెంటులో గళమెత్తినటువంటి నాయకుడు మన యలమంచిలి రాధాకృష్ణమూర్తి గారు. ఆ రోజు తమ్మినేని వీరభద్రం గారు లోక్సభ సభ్యుడిగా, రాజ్యసభ సభ్యుడిగా యలమంచిలి రాధాకృష్ణమూర్తి గారు మొత్తం మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్ లో ఉన్న కార్మికోద్యమానికి అనేక హక్కుల కోసం పార్లమెంటులో తన గొంతును గళాన్ని వినిపించారు. అందుకని ఈ రోజు ఖమ్మం జిల్లా బీటీఆర్ గ్రౌండ్ లో యలమంచిలి రాధాకృష్ణమూర్తి గారు హాలు, మీటింగ్ హాల్. ఏమిటి ఆ మీటింగ్ హాల్లో? ఆ మీటింగ్ హాల్లో చర్చలు ఏం జరగాలి? ఆ మీటింగ్ హాల్లో క్లాసులు ఏం జరగాలి? కార్యకర్తలు ఎలా తయారు చేయాలి? ఈ ఖమ్మం జిల్లా ఉద్యమానికి కావాల్సినటువంటి పోరాట వీరులను ఎలా తయారు చేయాలి? రాబోయే కాలంలో ఖమ్మం జిల్లా సిఐటి నాయకత్వం అలాంటి కొత్త ఈ జిల్లా ఉద్యమానికి ఒక మంచి దిక్సూచిగా ముందుకు సాగడానికి అవకాశం ఉంది. ఇవాళ ఈ బిల్డింగ్ నిజమే 80 లక్షల రూపాయలు RTC union comrade MN Reddy గారు, కామ్రేడ్ ఎంఎన్ రెడ్డి గారు మనందరికీ తెలుసు, కొత్తగూడెంలో ఉంటారు, ఆర్టీసీలో పనిచేశారు. ఒక రకంగా ఈ ఖమ్మం జిల్లాలో, యునైటెడ్ ఆంధ్రప్రదేశ్ లో మొత్తం ఆర్టీసీలో కార్మికోద్యమానికి మొట్టమొదటి స్టాఫ్ అండ్ వర్కర్స్ ఫెడరేషన్ అధ్యక్షుడిగా పనిచేసి ఇప్పటికి కూడా 90 ఏళ్ల వయసులో కార్మికోద్యమానికి కొత్తగూడెం ప్రాంతంలో పనిచేస్తున్నారు. ఆయన చొరవతోటి మిగతా మన ఆర్టీసీ ఎస్డబ్ల్యూ రీజన్ నాయకత్వం ఇలాంటి సిఐటి పోరాట వారసత్వానికి మా సంఘానికి మొత్తం ఆస్తులు ఇస్తాం, మా భూములంతా ఇస్తామని మొత్తం 80 లక్షల ఖరీదైనటువంటి ప్లాట్ని ఈ జిల్లా నిర్మాణానికి ఇచ్చారు. వారికి నేను అభినందనలు తెలియజేస్తున్నాను. వచ్చింది స్థలం వచ్చింది, మరి బిల్డింగ్ లేవాలి, ఇటుక, సిమెంట్, స్టీలు, అలాగే డబ్బులు, కూలి అంతా కావాలి. నిజంగా ఇంకొక సంతోషకరమైన విషయం ఏంటంటే ఇలాంటి 4 అంతస్తుల బిల్డింగ్ కి సిఐటి ఖమ్మం జిల్లా ఉపాధ్యక్షుడిగా ఉండి ఈ జిల్లా బిల్డింగ్ వర్కర్స్ యూనియన్ కి ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి కామ్రేడ్ ముదాం సింగ్ నాయకత్వంలో ఈ బిల్డింగ్ నిర్మాణం జరగటం ఇది ఇంకొక ముఖ్యమైనటువంటి పరిణామం. అంతేకాదు, మనకి గ్రామాల్లో అది కార్మికులు కావచ్చు, రైతులు కావచ్చు, అనేక మంది ఉద్యమ సేవాదాసులు పెద్ద ఎత్తున ఈ బిల్డింగ్ సహకరించారు. దాని వాల్యూని ఇప్పుడు ఎంతో చెప్పలేము, ఎందుకంటే దాన్ని వస్తు రూపంలో వచ్చింది, దాన్ని డబ్బు రూపంలో మార్చలేదు, వాస్తవంగా మార్చాల్సిన అవసరం ఇప్పుడేమీ లేదు. కానీ ఇది అందరి యొక్క శ్రమతోటి, వాళ్ళకి వచ్చినటువంటి వాళ్ళ కష్టంతో, వాళ్ళకి ఇచ్చినటువంటి కాస్త కూస్తో పొదుపుతోటి ఈ బిల్డింగ్ ఇవ్వడం. ఎందుకు ఇచ్చారు ఈ బిల్డింగ్ కి? ఇది కేవలం ఇద్దరు ముగ్గురు నాయకులు చూసి ఈ రకమైన సహకారం కాదు. నేను చెప్పదలుచుకున్నది ఈ సిఐటికి తెలంగాణ రాష్ట్రంలో ఖమ్మం జిల్లాకి ఒక కీలకమైనటువంటి పాత్రను మొదటి నుంచి కూడా అది బొగ్గుబాయిలో కామ్రేడ్ జార్జి గారు కావచ్చు, కామ్రేడ్ ఏఎల్ లక్ష్మీనారాయణ కావచ్చు, అనేక మంది నాయకత్వం బొగ్గుబాయిలో పనిచేశారు. ఖమ్మం జిల్లా కేంద్రంగా కూడా పిల్లల వెంకన్న గారు, బోరెల వెంకటనారాయణ గారు ఎలా అనేక మంది నాయకులు పనిచేశారు. ఎర్రా శ్రీకాంత్ గారు ఈ మధ్య ఇటీవలనే మరణించారు. అందుకనే ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఖమ్మం జిల్లాలో ఏ మూల చూసినా CITU. ఇవాళ సుమారు 500 గ్రామాలుంటే ప్రతి గ్రామంలో కూడా CITU కార్యకర్తలు ఉన్నారు, సభ్యులు ఉన్నారంటే అది గత 30-40 ఏళ్ళుగా CITU నాయకత్వం చేసినటువంటి శ్రమ. అందుకని ఇప్పుడు ఈ బిల్డింగ్ నిర్మాణంతో మరింత బాధ్యత పెరిగింది. ఇది కేవలం కార్మికుల యొక్క సంక్షేమం కోసం, కార్మికుల హక్కుల కోసం మాత్రమే కాదు, ఇది నిజంగా కార్మిక కర్షక ఐక్యతకి, కార్మిక శ్రామిక ప్రజానీకానికి అది మొత్తం కూడా తలుపులు బాగా తెరవాలి. కాబట్టి బీటీఆర్ గారు ఒక మాట చెప్పేవారు, ఏమిటి ఆఫీస్ ఎలా ఉండాలి, ఆఫీసుని ఎలా నిర్వహించాలి, ఇది ఒక ముఖ్యమైన మాట. ఇల్లు కట్టడం పెద్ద పాయింట్ కాదు. ఇల్లు కట్టిన తర్వాత దాన్ని మెయింటైన్ చేయాలి. ఆయన ఏమనేవాడంటే, CITU కార్యకర్తలు కానీ సభ్యులు కానీ ఆఫీస్ అంటే అది ఆఫీస్ కాదు, మీ ఇల్లు లాగా చూడండి. మీ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఏం చేస్తారు? స్విచ్ ఆఫ్ చేస్తారు. అంటే ఫ్యాన్ ఆగిందా లేదా చూస్తారు. మళ్ళీ తాళం వేసుకొని బయటికి వెళ్ళిన తర్వాత కొద్దిగా డౌట్ వస్తే ఇంట్లో ఫ్యాన్ ఆపినా లేదా, స్విచ్ ఆపినా లేదా, వంట గ్యాస్ ఆపినా లేదా అని మళ్ళీ వెనక్కి వచ్చి లాక్ తీసుకొని మళ్ళీ వేస్తారు. లాక్ పడిన తర్వాత కొద్దిగా డౌట్ వస్తే లాక్ నేను కరెక్ట్ చేశారా లేదా మళ్ళీ వచ్చి లాక్ పెట్టి మళ్ళీ పోతారు. అంటే మీ సొంత ఇల్లు అయితే అంత బాధ్యతతో ఉంటారు. కరెంటు కాలకూడదు, అలాగే పొదుపు చేసుకోవాలి, వేస్ట్ కాకూడదు అనుకుంటారు. ఇది మరి సమస్త కార్మికులకు సంబంధించినటువంటి ఆ ఇల్లు, అది మీ సొంత ఇంటికంటే కూడా మంచిగా చూసుకోవాలా, అదే CITU కార్యకర్తలు చేయాల్సినటువంటి పని అని చెప్పాడు. అందుకని ఈరోజు ఖమ్మం జిల్లా CITU కార్యాలయం చాలా అందంగా ఉంది, సౌలభ్యంగా ఉంది. కానీ దాన్ని నిర్వహించడం, రాబోయే కాలంలో దాన్ని పూర్తి స్థాయిలో యూటిలైజేషన్ చేయాలి, దాన్ని ఉపయోగించాలి. దాంట్లో ప్రతి ఇంచి, అది 200 గజాల స్థలంలోనే కట్టింది కావచ్చు, కానీ ప్రతి ఇంచి, ప్రతి అంగుళం, ప్రతి ఇటుక, ప్రతి సిమెంటు, ప్రతి గ్రానైట్ రాయి, ఇది మొత్తం కార్మికుల శ్రమతోటి ఈ బిల్డింగ్ నిర్మాణం జరిగింది. అందుకని ఈ బిల్డింగ్ కార్మికుల కోసం ఉంటుంది, ప్రజానీకం కోసం ఉంటుంది, ప్రజా ఉద్యమాల కోసం ఉంటుంది, వర్గ పోరాటాల కోసం ఉంటుంది. ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో, ఈ జిల్లాలో ఎవరు దోపిడీ చేసినా, ఎవరు అణిచివేతకు ప్రయత్నం చేసినా, ఎవరు పెత్తనానికి ప్రయత్నం చేసినా మీ పప్పులు ఉడకవు. ఖబర్దారని ఆ CITU ఆఫీస్ నుంచి కంకణం కట్టుకోవాలి, శపథం చేయాలి. ఆ రకంగా CITU నడపాలి. ఈ ఉద్యమాన్ని నడపాలనుకున్నప్పుడు రాబోయేటువంటి కాలంలో కూడా అందరూ ఆ రకమైన కృషి చేయాలి. నిజంగా ఈ రోజు కార్మికోద్యమానికి ఒక బలహీనత కూడా ఉంది. ఏమిటా బలహీనత అంటే అది ఒక జిల్లాలోనే కాదు, దేశంలో బలహీనత. మన సమ్మెలో కొన్ని వేల లక్షల మంది పాల్గొంటున్నారు. మన జూలై 9న అఖిల భారత సమ్మె జరిగితే 20 కోట్ల మంది పాల్గొన్నారు. అనేక ఉద్యమాల్లో, పోరాటాల్లో 30 రోజులు, 50 రోజులు, 70 రోజులు సమ్మెలో కార్మికులు పాల్గొంటున్నారు, ఆర్థిక పోరాటాల్లో పాల్గొంటున్నారు. కానీ కార్మికులకు కావాల్సిందేంటి? ఆర్థిక పోరాటాల్లో పాల్గొనడంతో పాటు సమస్యల కారణం ఏంటి? ఈ సమస్యలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఈ సమస్యలకు ఏ విధానాలు కారణం? ఆ విధానాన్ని పార్లమెంట్ లో, అసెంబ్లీలో ఎవరు పొందుపరుస్తున్నారు? అందుకనే సమస్యలకి, విధానాలకి, రాజకీయాలకు సంబంధాన్ని కార్మిక వర్గానికి అర్థం చేయాలి. అదే CITU రేపు విశాఖపట్నంలో 31వ తేదీ నుంచి జనవరి 4వ తేదీ దాకా CITU అఖిల భారత మహాసభ జరుగుతున్నాయి. మీ అందరికీ సంతోషకరమైన వార్తలు చెబుతున్నాను. తెలంగాణ రాష్ట్రమే కాదు, మొత్తం భారతదేశ కార్మికోద్యమాన్ని ఒక వామపక్ష ప్రత్యామ్నాయ విధానాల వైపు, పెట్టుబడిదారీ విధానానికి వ్యతిరేకంగా నడిపేదానికోసం విశాఖపట్నం ఒక ఉక్కు కర్మాగారం ఉన్నటువంటి ఒక పెద్ద పట్టణంలో దీనికి ఆ రకమైనటువంటి రూపకల్పన చేయబోతున్నాం. దాన్ని ఆ విధానాన్ని అట్లే ఈ మధ్యనే మెదక్లో జరిగినటువంటి CITU తెలంగాణ రాష్ట్రంలో సభ చేసినటువంటి కీలకమైనటువంటి నిర్ణయాన్ని ఆకలింపు చేసుకొని ఖమ్మం జిల్లాలో కార్మికోద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి నాయకత్వం పనిచేయాలి. ఈ రోజు ఈ భవన నిర్మాణం తర్వాత CITU ఖమ్మం జిల్లా మహాసభలు ఉన్నాయి. ఇవాళ రేపు ఖమ్మం జిల్లా నూతన నాయకత్వం, రేపు ఎన్నుకోబోయే నాయకత్వం మరింత బాధ్యతతోటి, మరింత పట్టుదలతోటి ఈ జిల్లాలో ఏ కార్మికుడైనా, ఏ అధికార వర్గమైనా, రైతు కూలీనైనా కూడా ఎవరికి ఏ ఆపద వచ్చినా ఖమ్మం జిల్లా CITU మీ తరపు ఉంటుందనే ఒక విశ్వాసాన్ని కల్పించి ఆ రకంగా ముందుకు సాగడమే కామ్రేడ్ బీటీఆర్కి ఇచ్చేటువంటి మన నిజమైనటువంటి నివాళి. అలాగే యలమంచిలి రాధాకృష్ణమూర్తి గారికి మనం అర్పించే నివాళి. ఆ రకమైన కృషితో ఖమ్మం జిల్లా కార్మికోద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళడంలో ఒక ముఖ్యమైనటువంటి, నాకు కూడా చాలా ఇష్టమైనటువంటిది, నేను కూడా అక్షరాలు నేర్చుకున్నది, ట్రేడ్ యూనియన్ రంగంలో ఓనమాలు నేర్చుకున్నది. 94వ సంవత్సరంలో ఖమ్మం జిల్లా CITU కార్యదర్శిగా, తర్వాత అధ్యక్షుడిగా ఒక 10 సంవత్సరాలు పనిచేశాను. ఆ రకంగా ఈ జిల్లా భవన నిర్మాణంలో ఆ రకమైనటువంటి కృషికి నాకు అవకాశం కల్పించి నాకు కూడా ఒక సముచితమైనటువంటి రెస్పెక్ట్ ఇచ్చినటువంటి ఖమ్మం జిల్లా CITU నాయకత్వానికి నేను విప్లవాభినందనలు తెలియజేస్తూ, ఈ జిల్లాలో కార్మికోద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళడంలో ఇప్పుడు ఈ బిల్డింగ్ నిర్మాణానికి ఏ రకంగా సహకరించారో భవిష్యత్ కార్మికోద్యమానికి కూడా ఖమ్మం జిల్లా ప్రజానీకం అండగా ఉండాలని, అలాగే మీడియా మిత్రులకి అందరూ కూడా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరి నుంచి సెలవు.